కనువిప్పు. ఒక అతని దగ్గర ఓ అందమైన గుర్రం ఉంది. పూర్తిగా తెల్లగా నిగనిగలాడే ఉండే అది చక్కగా పరిగెత్తేది. దాన్ని చూసి ముచ్చటపడి ఇంకొకతను దాన్ని తనకు ఇమ్మని కోరాడు. అందుకతను సమ్మతించలేదు. ఆ గుర్రం మీద కోరికను చంపుకోలేక బేరసారాలకు దిగాడు. పైకంతో పాటు నా దగ్గరున్న ఆవును కూడా ఇస్తాను చెప్పాడు. అయినా గుర్రం యజమాని దాన్ని అమ్మడానికి ఒప్పుకోలేదు. పోనీ 5 ఆవులు ఇస్తాను ససమీరన్నాడు గుర్రం యజమాని. సరే, నా దగ్గరున్న 10 ఆవులు నీకు ఇచ్చేస్తాను, దయచేసి నీ గుర్రం ఇవ్వు. ఆఖరి ప్రయత్నం చేశాడు అతను. అందుకు కూడా గుర్రం యజమాని ఒప్పుకోలేదు. వంచనతోనైనా సరే గుర్రాన్ని చేజెక్కించుకోవాలని అతను ఒక పథకం ఆలోచించాడు. గుర్రం యజమాని దైవభక్తుడు, దాత, బీదలంటే దయగలవాడు. అతను వెళ్ళే దారిలో ఇతను భిక్షగాడి వేషం వేసుకుని కూర్చున్నాడు. గుర్రం మీద అతను వచ్చినప్పుడు మూలగడం ప్రారంభించాడు. మోసపు బిచ్చగాడి దీనస్థితికి జాలిపడి తన గుర్రం ఎక్కమని వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తానని చెప్పాడు గుర్రం యజమాని. చాలా రోజులుగా తిండి లేదు, గుర్రం మీద కూర్చొని ఓపిక లేదు అని చెప్పాడు భిక్షగాడి వేషంలో ఉన్న మోసగాడు. దాంతో గుర్రం యజమాని భిక్షగాడిని గుర్రం మీదకి ఎత్తి కూర్చోబెట్టి తన గుర్రంతో పాటుగా నడవసాగాడు. కొంత దూరం వెళ్ళగానే బిచ్చగాడి వేషంలో ఉన్న మోసగాడు దాన్ని దౌడు తీయించాడు. మోసం తెలుసుకున్న గుర్రం యజమాని గట్టిగా అరిచాడు, నువ్వు గుర్రాన్ని దొంగిలించిన విషయం మాత్రం ఎవరికీ చెప్పకు. ఏం, నువ్వు మోసపోయిన సంగతి ఎవరికి తెలియదనకూడదా? ప్రశ్నించాడు మోసగాడు వేలాకోలంగా. ఏం, నువ్వు మోసపోయిన సంగతి ఎవరికి తెలియకూడదనా? ప్రశ్నించాడు మోసగాడు వేలాకోలంగా. కాదు, ఇది విన్నవాడు నిజమైన భిక్షగాడు ఎవరైనా ఏదైనా జబ్బుతో దారి పక్కన పడి ఉంటే మోసగాడేమోనని అతనికి సహాయం చేయరన్న భయంతో అని చెప్పాడు గుర్రం యజమాని. ఆ మాటలకు ఆ మోసగాడికి కనువిప్పి కలిగింది. ఆ గుర్రాన్ని దాని యజమానికి అందజేసి క్షమాపణ కోరాడు. ఆ మాటలకు ఆ మోసగాడికి కనువిప్పి కలిగింది.